29వ అధ్యాయము. ఒక విదేశీ భక్తుడు తరువాయి భాగం. పాల్ బ్రంటన్ తిరువణ్ణామలైని విడిచి వెళ్ళిపోయాడు. సహజంగా పాశ్చాత్యులందరికీ భారతదేశంలో విరివిగా కనబడే అతీంద్రియ శక్తుల గురించి, అంటే జ్యోతిషం, సిద్ధులు వంటివి ఆసక్తి ఉంటుంది. బ్రంటన్ కూడా ఈ విషయాల గురించి వాకబు చేశాడు. దయాల్బాగ్లోని రాధాస్వామి సంఘంలో కొన్నాళ్లున్నాడు. నాసిక్లో ఒక పార్సీ ప్రవక్త అతనికి అతీంద్రియ శక్తులు ప్రసాదిస్తాను అనేటప్పటికీ అతనికి వద్ద కొంతకాలం గడిపాడు. ఇవేవి అతనికి సంతృప్తినివ్వలేదు. తిరిగి తిరువణ్ణామలై వచ్చాడు. మహర్షి శిష్యుడవ్వాలన్న ఉద్దేశంతో తన కోర్కెను వారికి నిర్మోహమాటంగా చెప్పాడు. మహర్షి ఇచ్చిన సమాధానం ఇది. మహర్షి: గురువులు శిష్యులు అంటూ ఈ మాటలన్నీ ఏమిటి? ఈ భేదాలన్నీ శిష్యుని దృష్టిలోనే ఉంటాయి. ఆత్మ సాక్షాత్కారాన్ని పొందిన వాడికి గురువు లేడు, శిష్యుడు లేడు. అతని దృష్టిలో అందరూ ఒకటే. నీ లోపలికి, అంటే నీ ఆధ్యాత్మిక లోపలికి చూసుకొని నీ గురువుని నీవే గుర్తెరుగు. అతనికి దేహం పట్ల ఎటువంటి దృక్పథం ఉంటుందో నీవు దానినే అవలంబించాలి. దేహం నిజతత్వం కాదు. ఇదేదో చెంపపెట్టులాగా ఉంది. అయినా బ్రంటన్ ఆశ్రమంలోనే తన నివాసం ఏర్పరచుకొని కొన్నాళ్లు ఆగాడు. అతడు ఏ పని చేసినా ఆ వాతావరణంలో అనిర్వచనీయమైంది ఏదో ఉందని గమనించాడు. ఏవో ప్రసారాలు అతని మెదడులోకి చొచ్చుకుపోతున్నట్లు గ్రహించాడు. మహర్షి సమక్షంలో కూర్చుంటే అనంతమైన ప్రశాంతతని అనుభవించసాగాడు. జాగ్రత్తగా విశ్లేషించుకోవటం వల్ల మహర్షి వద్ద తాను ఉన్నప్పుడల్లా ఏదో ప్రభావం తన నుండి ఉత్పన్నమవుతోందని కూడా గ్రహించాడు. ఇది ఎంతో సునిశితం, కానీ అది జరుగుతోందన్నది నిర్వివాదం. అతనికి ఇంకొక విషయం తెలిసింది. తన సంకోచాలకి ఆలోచనలకి అంతులేదని, అయినా తన అంతరంగంలో ఎక్కడో వీటన్నింటికీ సమాధానం లభ్యమయ్యే తావుందని, అందువల్ల ఈ ప్రశ్నలు వేసుకోవటం మాని తన ఆధ్యాత్మిక ప్రకృతి యొక్క అమోఘమైన శక్తిని అందుకోవాలని నిశ్చలంగా వేచియున్నాడు. తనకి దుర్భేద్యుడైన ఆ మహనీయుని భావ తరంగాల వల్లే ఆత్మ సాక్షాత్కారం అనుభవ సిద్ధమవుతుంది అనుకున్నాడు. ఈ విషయాన్ని గ్రహించినా పూర్వపు వాసనలు పూర్తిగా తొలగలేదు. బ్రంటన్: ఈ మార్గం చాలా దుర్గమం. నా బలహీనతలు ఏవో నాకు బాగా తెలుసు. మహర్షి: అపజయం కలుగుతుందేమోనన్న భయము, తన లోపాల గురించి చింత మనస్సులో ఉండటం పెద్ద ప్రతిబంధకం. ఆ భయం వాస్తవం కాదు. తాను దుర్బలుడనని, దుష్టుడనని అనుకోవటమే మనిషి చేసే పెద్ద పొరపాటు. ప్రతి మనిషి దివ్యుడే, బలాఢ్యుడే. అతని బలహీనత, దుష్టత్వము అతని అలవాట్లే, అతని వాంఛలే, అతని ఆలోచనలే. అతను మాత్రం కాదు.
బ్రంటన్: ఏ ఇతర ఆకర్షణ ఆటంకము లేక ఈ మారుమూల అడవిలో ఏకాంతంలో ఆధ్యాత్మికంగా ప్రశాంతంగా ఉండటం తమకి సుసాధ్యం. కానీ హడావుడిగా ఉండే నగరాలలో ఉండే మా వంటి వారికి కాదు. మహర్షి: గమ్యం చేరిన తరువాత, గ్రాహకుడెవరో గుర్తెరిగిన తరువాత లండన్ మహానగరంలో ఉన్నా ఒక్కటే, మారుమూల అడవిలో ఏకాంతంగా ఉన్నా ఒక్కటే, ఏ భేదమూ లేదు. ఇతరులకు మహర్షి చేయూతనిచ్చే పద్ధతి ఏమిటో బ్రంటన్ గ్రహించాడు. వ్యధాభరితమైన జీవులకు మౌనంగా, ఆర్భాటం లేకుండా, నిర్విరామంగా వారు వెదజల్లే మహనీయమైన తరంగాలే. ఈ నిగూఢమైన పద్ధతికి అంతరార్థమేమిటో విజ్ఞాన శాస్త్రం ఏదో ఒకనాడు కనుగొనాలి. బ్రంటన్ స్వయంగా ఏ విధమైన సహాయం లభించిందో ఆయన మాటలలోనే విందాం. ఆ మహర్షి మహనీయ సన్నిధానంలో ధ్యానం చేసుకుంటున్నప్పుడు నా భావాలను సాధ్యమైనంత వరకు అంతర్ముఖం చేసుకోవటం అలవర్చుకున్నాను. వారి చెంత కొంతకాలం గడిపిన తరువాత వారి ఆధ్యాత్మిక మండలం నుండి విరజిమ్మే తేజ కణాలు వాటి వల్ల ప్రభావితం కాకుండా ఉండలేము. లోపల ఏదో మేలుకుంటుంది. బుద్ధి వికాసం లభించి తీరుతుంది. ప్రశాంతంగా ఉన్నప్పుడల్లా వారు నన్ను తన పరిధిలోకి లాక్కొని పోతున్నారు అన్నట్లుండేది. అటువంటి సమయాలలోనే ఆ మహర్షి మౌనం మాటల కంటే ఎంత మహనీయమో అవగాహన అవుతుంది. ఏ తొందరపాటు లేని వారి సమభావం మహోత్కృష్టమైన వారి కార్యసిద్ధిని దాచేస్తుంది. అది ఏ మాటలు లేకుండా, ఏ చేతలు లేకుండా మనుష్యులను ప్రభావితం చేస్తుంది. ఒక్కోసారి ఈ శక్తి మరీ బలీయంగా తోస్తుంది. అటువంటి సమయాలలో వారు ఏ ఆదేశాన్నిచ్చినా నిర్వహించటానికి సంసిద్ధుడనవుతానేమో అనిపించేది. కానీ తన అనుచరులనెవ్వరినీ బందీలుగా మహర్షి ఎప్పుడూ చేయలేదు. అందరికీ సంపూర్ణ స్వేచ్ఛనిచ్చేవారు. నేను భారతదేశంలో కలుసుకొన్న ఇతర స్వాములకి, యోగులకి, మహర్షికి ఉన్న గణనీయమైన భేదం ఇదే. మహర్షి సమాధానాలలో ఏదో అస్పష్టత ఉండేది. ఇదే నాకు ఆశలు రేపింది. నేను మొదటిసారిగా వారిని దర్శించినప్పుడు వారు సూచించిన పద్ధతిని అనుసరించే ధ్యానం చేయనారంభించాను. నా అంతరంగంలోకి నిశితంగా చూడనారంభించాను. వారి ఉపదేశ సారం ఇది. నేనెవరిని అన్న చింతనని నిర్విరామంగా కొనసాగని. నిన్ను నీవు క్షుణ్ణంగా విశ్లేషించుకో. నేను అన్న భావం ఎక్కడ నుండి ఉత్పన్నమవుతోందో గ్రహించటానికి ప్రయత్నించు. నీ ధ్యానాన్ని కొనసాగిస్తూనే ఉండు. అంతర్ముఖుడవవ్వు. ఏదో ఒకనాడు ఈ ఆలోచన పరంపర ఆగుతుంది. నీకు తెలియకుండా సహజ స్ఫురణ దానంతటదే వస్తుంది. ఆ సహజ స్ఫురణనే అనుసరించు. ఆలోచనలను కట్టిపెట్టు. అదే గమ్యాన్ని చేరుస్తుంది.
మహర్షి సన్నిధానంలో నాకు ధ్యానం వల్ల గాని, నాలో నేను అనుకునే మాటలు వల్ల గాని అలసట క్రమేపీ తగ్గటమే కాక అవి ఇంకొంచెం ఫలప్రదాయం అయ్యాయి. నేను పదే పదే చేసే ప్రయత్నాలకి ఫలితముంటుంది అన్న ఆశ, నన్నేదో నడిపిస్తోందన్న నమ్మకము ఎక్కువవుతూ వచ్చాయి. కొన్ని కొన్ని సమయాలలో అగోచరమైన మహర్షి శక్తి నా మనస్సుపై ఒత్తిడి చేస్తున్నట్లు అనిపించేది. అందువల్ల మనస్సుని ఆవరించి ఉన్న దాని సరిహద్దుని ఇంకా ఛేదించాలని అనిపించేది. ఆయనకి బాహ్య ప్రపంచంతో సంబంధం ఉన్నట్లే అనిపించదు. కానీ సూత్రాన్ని గ్రహించిన వారికి వారు ఉపదేశించిన మార్గం ద్వారా వెళ్తే వారితో ఆధ్యాత్మిక పరమైన సంపర్కం లభిస్తుంది. వారు అతి నిరాడంబరులు, వినయ సంపన్నులు. వారిని మహనీయత పరివేష్టించి ఉన్నట్లు స్పష్టంగా తెలుస్తుంది. రహస్య శక్తులంటే మోజుగల తమ విదేశీయులను ఆకర్షించడానికని వారు ఏ అతీంద్రియ శక్తులను ఉపయోగించరు. అసలు వారి వద్ద అటువంటి శక్తులున్నాయని చెప్పుకోరు. ఆయనకి ఏ విధమైన నటన లేదు. ఎవ్వరూ తనని ఆరాధించటం సహించరు. వీటన్నింటి వలన నాకు ఆయనంటే ఎంతో ఇష్టం. నాకింకొక నమ్మకం కూడా ఉంది. అటువంటి ఋషి మనలాంటి వాళ్లకు దేనినో చూపటానికి వస్తారు తప్ప మనతో వాదులాడటానికి కాదు. ఏమైతేనేం వారి ఉపదేశం నాకెంతో నచ్చింది. వారి వైఖరి, వారు సూచించిన పద్ధతి విజ్ఞాన శాస్త్ర సమ్మతమే అనిపిస్తుంది నాకు. ఆయన ఏ అతిలోక శక్తిని వాడరు. మతపరమైన గుడ్డి నమ్మకాన్ని కోరరు. మహనీయమైన మహర్షి ఆధ్యాత్మిక వాతావరణము, సహేతుకమైన ఆత్మ చింతన గలవారి తత్వము దూరాన ఉన్న అరుణాచల దేవాలయంలో లీలగా ప్రతిధ్వనిస్తాయి. వారెప్పుడో గాని భగవంతుడు అన్న పదాన్ని వాడరు. వారు చెప్పేదల్లా మనిషికి నిజంగా తానంటే ఎవరో అవగాహన కలిగించే ఆత్మవిచార మార్గాన్ని మాత్రమే. అంతకు పూర్వమే నమ్మకాలు, సిద్ధాంతాలు ఉన్నా దానిని అభ్యసించవచ్చు. నా నిజతత్వాన్ని గ్రహించటానికి మానసిక విసర్జన పద్ధతిని నేను అనుసరిస్తాను. మా నడుమ ఏ సంభాషణ లేకపోయినా మహర్షి మనస్సే నాకు ఏదో నేర్పుతోందన్న భావం ఉంటుంది నాకు. ఆలయ లోపలి భాగాలను చూసి గబగబా హాల్లోకి వచ్చాను. అప్పటికే సాయంకాలపు ధ్యానం మొదలుపెట్టారు. మెల్లగా నేల మీద కూర్చుని ధ్యానానికి తగిన ఆసనం వేసుకున్నాను. కొద్ది నిమిషాలలో నెమ్మది చెంది చెల్లా చెదురవుతున్న ఆలోచనలను ఒక కేంద్రానికి తీసుకొని వచ్చాను. కళ్ళు మూసుకోగానే నా చైతన్యమంతా అంతర్ముఖమైనట్లు అనిపించింది.
నా మనస్సుకి ఆసీనులైన మహర్షి రూపం గోచరిస్తుంది. వారు పదే పదే ఉపదేశించినట్లు ఈ రూపాన్ని ఛేదించి వారి అసలు స్థితిని, అంటే నిరాకారమైన వారి నిజ రూపాన్ని కనుగొనటానికి ప్రయత్నించాను. ఆశ్చర్యపడవలసింది ఏమిటంటే నా యత్నం వెంటనే ఫలించటమే. వారి రూపం మాయమైపోయింది. కానీ వారు అతి దగ్గరలో ఉన్న అనుభూతి కలిగింది. పూర్వం ధ్యానం చేసుకునేటప్పుడు ఏవేవో ప్రశ్నలు ఉత్పన్నమయ్యేవి. ఇప్పుడు అవి సమసిపోయాయి. శరీరానికి, ఉద్వేగానికి, మేధకి సంబంధించిన అనేక అనుభూతులను గురించి నా అంతరాత్మను పదే పదే ప్రశ్నించుకునేవాడిని. కానీ నా నిజతత్వాన్ని తెలుసుకోవటంలో సంభవించిన అసంతృప్తి వలన వాటినన్నింటినీ విడిచివేశాను. నా అంతరాత్మని దాని కేంద్రం వైపు త్రిప్పి ఏకాగ్రతతో దాని మూలమేమిటో కనుగొనాలని ప్రయత్నించాను. అసలు మహోన్నతమైన ఘడియ ఇప్పుడే సమీపించింది. ఆ నిశ్చల సమాధిలో మనస్సు అంతర్ముఖమై ఉండగా బాహ్య ప్రపంచం అస్పష్టంగా దూరమైపోయింది. చుట్టూ శూన్యమే ఉంటుంది. మనస్సు నిశ్శబ్దమైపోతుంది. అడ్డంకులు కలిగించే అనేక ఆలోచనలతో పోరాడకుండానే ఈ రాత్రి కేంద్రం వద్దకు ఒక్క క్షణంలో చేరుకున్నాను. ఏదో అదృశ్య శక్తి నా లోపలికి వచ్చి నన్ను శరవేగంతో తోసుకుపోయింది. ఏ ప్రయాస లేకుండా పని జరిగిపోయింది. అవ్యక్తానందం సంస్థితమైంది. మరుక్షణం నేను నా మేధ నుండి బయటకు వచ్చాను. బుద్ధి పనిచేస్తోందన్న ఎరుక ఉన్నా ఏదో ఒక సహజ స్ఫురణ వలన అది కేవలం ఒక సాధన మాత్రమేనని తెలిసింది. భావాలను విచిత్రమైన వైరాగ్యంతో గమనించాను. ఆలోచించగలగటం ఒక గొప్ప వరమని గర్వపడేవాడిని పూర్వం. కానీ ఇప్పుడు ఆలోచనల నుండి తప్పించుకోవాలన్నదే ధ్యేయమైంది. ఇదివరకు భావాలకు బందీనైపోయాను అని నాకు స్పష్టంగా తెలియవచ్చింది. భావాలకి మూలస్థానమేమిటో కనుగొన్న తరువాత ఈ ఎరుకకు కారణమైన వైఖరిని కూడా విడనాడి ఏం జరుగుతుందో చూద్దామని తటస్థంగా ఉన్నాను. ఆలోచన తరంగాలు తగ్గుముఖం పట్టాయి. తార్కిక బుద్ధి ఇంచుమించు శూన్యమైపోయింది. బలీయమైన అనుభూతి ఏదో నన్ను వశం చేసుకుంది. నా సహజ స్ఫూర్తి నాకు తెలియని తీరాలకు నన్ను తీసుకుపోతోందనిపించింది. కాలం శరవేగమైంది. శారీరకమైన అనుభూతులు ఇక తెలియవు. ఏ క్షణాన్నైనా బయట నిలబడి విశ్వరహస్యాన్ని కనుగొలను అన్నట్లనిపించింది నాకు.
అది జరగగానే జరిగింది. ఆరిన కొవ్వొత్తి వలె ఆలోచన మాయమైంది. బుద్ధి తన నిజ స్థానాన్ని చేరుకొంది. ఆలోచనల వల్ల పరిమితం కాని చేతనత్వం నెలకొంది. ఎన్నాళ్ల నుండో నేను అనుమానిస్తున్నట్లు, మహర్షి ధృవపరిచినట్లు మనస్సుకి మూలం ఏ ఉత్తమ స్థానంలో గాని ఆవల ఉన్నట్లు గ్రహించాను. సుషుప్తిలో వలె మెదడు నిశ్చలమైపోయింది. అది అపస్మారక స్థితి మాత్రం కాదు. ఎంతో ప్రశాంతంగా నా గురించి, జరుగుతున్న వాటి గురించి ఎరుకతో ఉండిపోయాను. కానీ ఈ ఎరుక వ్యక్తిగత పరిధులలో నిలవక ఏదో విశ్వవ్యాప్తమైన దానిలో లీనమైపోయింది. నేను అన్నది ఉంది, కానీ ఇది మహనీయమైన నేను. సామాన్యమైన నేను స్థానంలో ఏదో ప్రగాఢమైన దివ్యమైన జీవి ఈ చైతన్యంలో లేచి నేను అయ్యింది. దానితో అద్భుతమైన స్వేచ్ఛ నెలకొంది. నిర్విరామంగా చేనేత పగ్గం వలె అటూ ఇటూ తిరుగుతుండే నిరంకుశమైన ఆలోచనల బంధం నుండి విముక్తి చెందటమంటే ఒక కారాగారం నుండి బయటపడి స్వేచ్ఛగా గాలి పీల్చుకోవటమేనన్నమాట. ప్రపంచంలోని చేతనత్వపు శిఖరంలో ఉన్నట్లనిపించింది. నాకిన్నాళ్ళు ఆశ్రయమిచ్చిన భూమి మాయమైంది. కాంతి సాగర మధ్యలో ఉన్నాను నేను. సృష్టికి మూల పదార్థం ఇదేనన్న భావం, ఆలోచన కానిది కలిగింది. అది అనిర్వచనీయమైన దూర దూర ప్రదేశాల వరకు వ్యాపించి ఉంది. అనూహ్యమైన రీతిలో సజీవంగానూ ఉంది. ఒక్క త్రుటిలో జగన్నాటకం యొక్క అంతరార్థం తెలిసింది. నా ఉనికికి ప్రధాన స్థానం వద్దకు తిరిగి చేరుకున్నాను. ఈ నూతన నేను అనే ఆనంద సాగరంలో ఉన్నాను. నిన్నటి స్మృతులు, రేపటి ఆందోళనలు అంతర్ధానమయ్యాయి. దివ్యమైన స్వేచ్ఛని, వర్ణనాతీతమైన పరమానందాన్ని అందుకున్నాను. సృష్టినంతటినీ సానుభూతితో కౌగిలించుకున్నాను. అంతటినీ ఎరిగి ఉండటం అంటే అంతటినీ క్షమించగలగటం అన్నదాన్ని తెలుసుకున్నాను. ఆనంద పరవశంలో నా మనస్సు పునర్నిర్మాణం చెందింది. ఆ మసక వెలుగులో మహర్షి కనుల జంట నక్షత్రాల వలె ప్రకాశించాయి. ఆయన భారతీయ ఋషి పరంపరలో అధునాతనుడు. అట్టి ఋషి నేత్రాల వంటి వాటిని నేనెక్కడా చూడలేదు. దివ్య శక్తిని మానవ చక్షువులు ప్రతిబింబించగలవు అన్నది యథార్థమే అయితే ఈ ఋషికే అది సాధ్యం.
ఇప్పుడు మా ఇద్దరి మధ్య సంపూర్ణ అవగాహన ఏర్పడింది. గంభీరమైన ఈ మౌనంలో మా నడుమ ఏదో సామరస్యం నెలకొన్నది. వారి కంటి చూపు ద్వారా నాకు వారు ఉచ్చరింపని స్పష్టమైన సందేశం అందింది. మహర్షికి జీవితంపై గల దృక్పథం ఏమిటో నాకు అద్భుతంగా, చిరస్మరణీయంగా ఇప్పుడు దృగ్గోచరమైంది. కాబట్టి నా జీవితం లోలోపల వారితో పెనవేసుకుపోయింది.